అందరికీ నమస్కారం, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో జరిగినటువంటి ఎన్నో స్కామ్లలో ప్రధానమైనది, అతి పెద్దది లిక్కర్ స్కామ్. ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సిట్ అధికారులు తమ ఎంక్వైరీని వేగవంతం చేస్తూ ఉన్నారు. ఈ ప్రాసెస్లోనే ఈ లిక్కర్ స్కామ్లో ప్రధానంగా ఎంపీ మిథున్ రెడ్డి, అలాగే vijay sai reddy, అంతేకాకుండా రాజ్ కసిరెడ్డి, వాసుదేవ్ రెడ్డి వీళ్ళ పేర్లు ప్రధానంగా వినపడతా ఉండేటటువంటి పరిస్థితి అన్నమాట. సిట్ అధికారులు ఒకరి తర్వాత ఒకరిని ఎంక్వైరీకి అయితే పిలుస్తూ ఉన్నారు. ఎవరి పేరైతే ప్రధానంగా వినిపిస్తూ ఉందో అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారికి సలహాదారుడుగా పనిచేసినటువంటి రాజ్ కసిరెడ్డి, ఆయన ఇప్పటికీ సిట్ అధికారులకు దొరకలేదు, అందుబాటులోకి రాలేదు. నోటీసులు ఇచ్చినా కూడా వాటికి రిప్లైలు పంపడం లేదు, స్పందించడం లేదు కూడా. ఇక vijay sai reddy గారిని అయితే సిట్ అధికారులు విచారణకు పిలవడం జరిగింది. విచారణకు హాజరైనటువంటి vijay sai reddy గారు అక్కడ సిట్ అధికారులు వేసినటువంటి ప్రశ్నలకు సమాధానాలు చెప్పి బయటకు వచ్చిన తర్వాత విలేకరులతో మాట్లాడుతూ కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఆయన ఏం మాట్లాడారు అనేది మనం ఒకసారి చూద్దాం. vijay sai reddy గారు మాట్లాడుతూ, ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి సిట్ అధికారులు నన్ను ఒక సాక్షిగానే పరిగణించి విచారణకు పిలవడం జరిగిందే తప్ప నన్ను నేరస్తుడిగా పరిగణించి వాళ్ళు విచారణకు పిలవలేదు విచారణకు పిలవలేదు అని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ స్కామ్లో ఏదైతే రాజ్ కసిరెడ్డి పేరు ప్రస ప్రధానంగా వినపడతా ఉందో ఆ రాజ్ కసిరెడ్డికి ఈ స్కామ్కి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ తెలుసు అని చెప్పేసి vijay sai reddy గారు చెప్పడం జరిగింది. లిక్కర్ స్కామ్లో ప్రధాన సూత్రధారి ఈ రాజ్ కసిరెడ్డి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఈ రాజ్ కసిరెడ్డి అనేటటువంటి వ్యక్తి చాలా తెలివైన క్రిమినల్ అని చెబుతూ అతని తెలివితేటలు, అతని సామర్థ్యం తెలుసు కాబట్టే నేను అతన్ని ఎంకరేజ్ చేశాను, కానీ అతను ఇంత క్రిమినల్ మైండెడ్ అని నాకు తెలియదు, తెలిసి ఉంటే ఒకవేళ నేను ఎంకరేజ్ చేసేవాడిని కాదు అని కూడా చెప్పడం జరిగింది vijay sai reddy గారు. ఇక ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి ప్రధానంగా బిగ్ బాస్ ఎవరు అనేది రాజ్ కసిరెడ్డి మాత్రమే చెప్పగలడు. ఎందుకంటే ఏడు అంచెల వ్యవస్థను ఏర్పాటు చేసుకుని ఈ లిక్కర్ స్కామ్లో వచ్చినటువంటి లంచాలను, ముడుపులను, కమిషన్లను బిగ్ బాస్ అనేటటువంటి వ్యక్తికి చేరవేసినటువంటి వ్యక్తి రాజ్ కసిరెడ్డి మాత్రమే. సో ఈ బిగ్ బాస్ ఎవరనేది అంటే ఈ లిక్కర్ స్కామ్ ద్వారా వచ్చినటువంటి ముడుపులు మొత్తం ఫైనల్గా ఎవరి జేబులోకి వెళ్ళింది, ఈ లిక్కర్ స్కామ్కి ప్రధానమైనటువంటి సూత్రధారి, లబ్ధిదారుడు ఎవరు అనేది రాజ్ కసిరెడ్డి మాత్రమే చెప్పగలడు అని vijay sai reddy చెప్పడం జరిగింది. లిక్కర్ అమ్మకాల్లో ఎప్పుడూ నేను జోక్యం చేసుకోలేదు అని vijay sai reddy గారు మాట్లాడుతూ, కిక్ బ్యాక్స్ గురించి నాకు ఏమీ తెలీదు, అరబిందో నుంచి వంద కోట్ల రుణం మాత్రమే ఇప్పించాను అని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇక vijay sai reddy మాట్లాడుతూ, సిట్ అధికారులు నన్ను నాలుగు ప్రశ్నలు వేశారు, ఆ నాలుగు ప్రశ్నలకు ఉన్నది ఉన్నట్టుగా నేను సమాధానం చెప్పడం జరిగింది. నా సమాధానాలు విని వారు సంతృప్తి చెందారనే అని నేను భావిస్తూ ఉన్నాను. వాళ్ళు ఎప్పుడు విచారణకు పిలిచినా నేను ఖచ్చితంగా హాజరవుతాను. నాకు తెలిసినటువంటి ప్రతి సమాచారాన్ని కూడా నేను సిట్ అధికారులకు చెబుతాను అని చెప్పేసి కూడా vijay sai reddy గారు చెప్పడం జరిగింది. ఇక vijay sai reddy గారు మాట్లాడుతూ, ఈ రాజ్ కసిరెడ్డి అనేటటువంటి వ్యక్తిని నేను ఎంకరేజ్ చేసిన మాట వాస్తవమే, కానీ అతను ఇంత క్రిమినల్ మైండెడ్ అని తెలియక నేను ఎంకరేజ్ చేశాను. ఇక ఈ ముడుపులకు సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఈ రాజ్ కసిరెడ్డి మాత్రమే చెప్పగలడు. ఎందుకంటే ఆ ముడుపుల్ని ఎవరికి చేరవేయాలనేది రాజ్ కసిరెడ్డికి మాత్రమే తెలుసు, ఆయన మాత్రమే చేరవేసేవాడు. ఇక ఈ కమిషన్లు ఎవరికి అంతిమంగా చేరాయనే విషయంలో నాకు క్లారిటీ లేదు, దానికి సమాధానం రాజ్ కసిరెడ్డి మాత్రమే చెప్పాలి అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. బిగ్ బాస్ ఎవరో రాజ్ కసిరెడ్డినే అడగండి. అరబిందో దగ్గర వంద కోట్లు అప్పుగా ఇప్పించాను, పన్నెండు శాతం వడ్డీకి చెల్లింపులు జరిగేలా అప్పు ఇప్పించాను. డీకార్డ్, అడాన్ కంపెనీలకు కూడా అప్పులు ఇప్పించాను. ఇందుకు సంబంధించినటువంటి వివరాలను సిట్టుకు నేను చెప్పడం జరిగింది. మరోసారి పిలిచిన విచారణకు వస్తానని నేను అధికారులకు చెప్పడం జరిగింది అని vijay sai reddy గారు చెప్పడం జరిగిందనమాట నిన్న. అంతేకాకుండా మద్యం అమ్మకాల విషయంలో తాను ఎప్పుడు జోక్యం చేసుకోలేదని కూడా తనకి తాను క్లీన్ చిట్ ఇచ్చుకునేటటువంటి ప్రయత్నం అయితే ఆయన చేయడం జరిగింది. ఇక రాజకీయ పరంగా తాను ఏదైతే మానసిక క్షోభను అనుభవిస్తూ ఉన్నాడో దాని గురించి కూడా vijay sai reddy గారు మాట్లాడడం జరిగింది. ఏమన్నారంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను రెండవ స్థానాన్ని అనుభవించినటువంటి వాడిని. కాకపోతే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయనకు స్వంతంగా ఒక క్వార్టరీ ఏర్పాటు అయ్యింది. ఆ క్వార్టరీ ఏర్పాటు అయిన తర్వాత నెంబర్ టూ పొజిషన్లో ఉన్నటువంటి నేను రెండు వేల స్థానానికి పడిపోయాను అని చెప్పేసి కూడా తన బాధను వ్యక్తం చేసుకోవడం జరిగింది. ప్రాంతీయ పార్టీల్లో నెంబర్ టూ అనేది ఉండదని, జగన్ పక్కనున్న కోటరీ తనపై లేనిపోనివి చెప్పి ఆయన మనసు మార్చిందని మరొకసారి తన అక్కసును వెళ్ళగక్కాడు vijay sai reddy. కోటరీ వేధింపులు తాళలేకనే అనేక ఇబ్బందులు పడ్డాను. తన స్థానం నెంబర్ టూ నుంచి రెండు వేల స్థానానికి పడిపోయింది. వైసీపీలో ఎన్నో అవమానాలు అనుభవించాను. రాజకీయాల్లోకి రీఎంట్రీ పైన vijay sai reddy గారు కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. రాజకీయాల్లోకి రావాలనుకుంటే తనకు ఎవరి పర్మిషన్ అవసరం లేదు, అంతా నా ఇష్టం, నేను కావాలనుకుంటే రాజకీయాల్లోకి రీఎంట్రీ ఇస్తాను, కాబట్టి నేను ఎవరి దగ్గర నేను పర్మిషన్లు తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా నాకు లేదు. ఈ విషయమై సాక్షి ఛానల్లో, సాక్షి పేపర్లో విచ్చలవిడిగా డిబేట్లు పెట్టడం అనేది అంత మంచి పద్ధతి కాదు. ఎందుకంటే నేను ఏర్పాటు చేసినటువంటి సంస్థ సాక్షి ఛానల్, అందులోనే నా గురించి ఈ విధంగా లేనిపోనివి మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి కూడా సాక్షిని విమర్శించడం జరిగింది. ఇక తాను వ్యవసాయం చేసుకుంటాను, రాజకీయాల్లోకి వచ్చే సమస్య లేదని గతంలో చెప్పినటువంటి మాటను విలేకరులు ప్రశ్నించగా, తనకు ఇష్టమైతే వ్యవసాయం చేసుకుంటాను, లేకపోతే వ్యాపార రంగంలోకి ఎంట్రీ ఇస్తాను, అది కాకపోతే గనక తిరిగి రాజకీయాల్లోకి రీ ఎంట్రీ ఇస్తాను, ఇదంతా నా స్వంత విషయం, నేను ఎవరికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరము లేదు, నేను ఎవరి దగ్గర పర్మిషన్లు తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు అని చెప్పేసి vijay sai reddy గారు మాట్లాడడం జరిగిందనమాట. సో ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి కర్త కర్మ క్రియ రాజ్ కసిరెడ్డి, వాసుదేవరెడ్డి, మిథున్ రెడ్డి అయితే మొత్తం ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి వ్యూహ రచన చేసింది బిగ్ బాస్. ఆ బిగ్ బాస్ ఎవరనేది vijay sai reddy బయటికి చెప్పకపోయినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో పుట్టినటువంటి ప్రతి ప్రాణికి ఎవరనేది తెలుసు. సిట్ అధికారులు ఆ బిగ్ బాస్ను కూడా లాక్కొస్తారనేటటువంటి నమ్మకం అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలకైతే ఉంది. డెఫినెట్గా ఇటువంటి అవినీతి దగాకోరులను మాత్రం జైళ్లకు పరిమితం చేయాలి, వీళ్ళని ప్యాలెస్లలో మాత్రం ఉంచకూడదు అని చెప్పేసి నేను కూడా కోరుకుంటా ఉన్నాను. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.